కొంచెం సమయం ఇచ్చి ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, విశ్వానికి కృతజ్ఞతలు. వదిన నీ పద్ధతి మార్చుకో, పోరా మీ అన్న మాట్లాడటం లేదు, నువ్వెంత మరిది చేతిలో ప్రియుడు. ఈ స్టోరీ. వివాహం చేసుకున్న మహిళ ఆమె భర్తతో చక్కగా సంసారం చేసింది. దంపతులకు పిల్లలు ఉన్నారు. భర్త బెంగళూరు వచ్చిన పని చేసుకుంటంతో అతని భార్య ఇంట్లో ఉంటూ ఆమె పని ఆమె చేసుకుంటున్నది. ఆ సందర్భంలో ఓ యువకుడు ఆమెకు పరిచయం అయ్యాడు. వయసులో తనకంటే చాలా చిన్నవాడు అని కూడా చూడకుండా వివాహిత మహిళ ఆ యువకుడితో అక్రమ సంబంధం పెట్టుకుంది. మహిళ అక్రమ సంబంధం విషయం ఆమె భర్తకు తమ్ముడిగా తెలిసిపోయింది. వదిన నువ్వు చేస్తున్న పద్ధతి ఏమాత్రం బాగాలేదని మరిది అతని వదినకు మంచి మాటలతో చెప్పాడు. పోరరే మీ అన్న నా విషయంలో జోక్యం చేసుకోలేడు, నువ్వు ఏంది నాకు చెప్పేది అంటూ వదిన ఎదురు తిరిగింది. అంతే, కొన్ని రోజులకి వదిన ప్రియుడు దారుణంగా హత్యకు గురైనాడు. భర్తతో సంతోషంగా కాపురం చేసిన భార్య. కర్ణాటకలో కలబుర్గి జిల్లాలో సేడం తాలూకాని బటగీర్ ప్రాంతంలో రాజేష్, లావణ్య ఇద్దరి పేర్లు మార్చడం జరిగింది. దంపతులు నివాసం ఉంటున్నారు. రాజేష్ను వివాహం చేసుకున్న లావణ్య ఆమె భర్తతో చక్కగా సంసారం చేసింది. లావణ్య రాజేష్ దంపతులకు పిల్లలు ఉన్నారు. భర్త రాజేష్తో అతని భార్య లావణ్య చాలా సంతోషంగా జీవిస్తూ ఆమె పని ఆమె చేసుకుంటున్నది. బెంగళూరులో భర్త ప్రియుడిని సెట్ చేసుకున్న భార్య. రాజేష్ బెంగళూరు వచ్చి మేస్త్రి పని చేస్తుండటంతో అతని భార్య లావణ్య ఆమె సొంత ఊర్లోని ఆమె ఇంట్లో ఉంటూ ఆమె పని ఆమె చేసుకుంటుంది. ఆ సందర్భంలో సతీష్ 25 అనే యువకుడు లావణ్యకు పరిచయం అయ్యాడు. వయసులో తనకంటే చాలా చిన్నవాడు అని కూడా చూడకుండా సతీష్లో లావణ్య అక్రమ సంబంధం పెట్టుకుంది. వదిన మ్యాటర్ లీక్ అయ్యింది. ప్రియుడు సతీష్తో చట్టపటాలు వేసుకొని తరుగుతున్న లావణ్య అతనితో ఎంజాయ్ చేసింది. భర్త రాజేష్ బెంగళూరులో ఉండటంతో అతని భార్య లావణ్య ఆమె ప్రియుడు సతీష్తో కలిసి తిరుగుతూ పిచ్చపాటిస జల్సా చేసింది. లావణ్య అక్రమ సంబంధం విషయం ఆమె భర్త రాజేష్ తమ్ముడు కాశీబాయికి తెలిసిపోయింది. వదినకు వార్నింగ్ ఇచ్చిన మరిది.
వదిన, నువ్వు చేస్తున్న పద్ధతి ఏం మాత్రం బాగాలేదని లావణ్యకు ఆమె మరిది కాశీబాయ్ మంచి మాటలతో చెప్పాడు. పోరా, మీ అన్న నా విషయంలో జోక్యం చేసుకోలేదు, నువ్వేంది నాకు చెప్పేది అంటూ లావణ్య ఆమె మరిది కాశీబాయికి ఎదురు తిరిగింది. వదిన లావణ్యకు బెదిరింది. దారిలో పెట్టాలని కాశీబాయి అనేక ప్రయత్నాలు చేసి విఫలం అయ్యాడు. వదిన ప్రియుడిని చంపేసిన మరిది. వదిన అక్రమ సంబంధం మ్యాటర్ బెంగళూరులో ఉన్న అన్న రాజేష్కు చెబితే లేనిపోని సమస్యలు అవుతాయని అనుకున్న కాశీబాయి వదిన ప్రియుడు సతీష్ను చంపేయాలని డిసైడ్ అయ్యాడు. కాశీబాయి రాత్రి ఇంటికి వెళ్తున్న వదిన లావణ్య ప్రియుడు సతీష్ మీద స్నేహితులతో కలిసి బండరాళ్లు వేసి దారుణంగా హత్య చేశారు. ఈ స్టోరీ మీకు అర్థమైందో లేదో నాకు తెలిసి, ఒకవేళ అర్థమైతే కామెంట్ చేయండి. ఇది రియల్ స్టోరీని, జస్ట్ నేను ఏదో అలా చెప్పేశాను అంతే. ఏమైనా మిస్టేక్ ఉంటే సారీ, క్షమించండి.